ఈ రోజుల్లో నడుము నొప్పితో చాలామంది బాధపడుతున్నారు అసలు నడుము నొప్పి సమస్య ఎందుకు వస్తుంది నడుము నొప్పి సమస్య రాకుండా ఉండాలంటే ఎటువంటి పోస్చర్లో కూర్చోవడం అవసరం అనే అంశాల గురించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ పెయిన్ స్పెషలిస్ట్ డాక్టర్ మీరా గారు ఉన్నారు మీరా గారు నమస్తే సార్ నమస్తే మేడం ఈ రోజుల్లో నడుము నొప్పితో చాలామంది ఇబ్బంది పడుతున్నారు మెయిన్గా మాట్లాడుకోవాలంటే సాఫ్ట్వేర్ పీపుల్ ఎనిమిది గంటలు ఒకటే పోస్చర్లో కూర్చొని ఉంటున్నారు సీట్లో ఆ కూర్చోవడం వల్ల పాపం వాళ్ళకి నడుము నడుము నొప్పి అనేది చాలా ఎక్కువ అవుతుంది అసలు ఏ పోస్చర్లో కూర్చుంటే నడుము నొప్పి రాకుండా ఉంటుంది అసలు ఒకే ప్లేస్లో ఎంతసేపు కూర్చోవాలి ఫస్ట్లీ ఐ థింక్ దే షుడ్ నాట్ బి సిట్టింగ్ అసలు కూర్చోవద్దు అన్ని గంటలు కంటిన్యూస్గా కూర్చోవద్దు ఇప్పుడు నడుము నొప్పి వచ్చే ముందే వీ కీప్ టెలింగ్ ఎవ్రీ హాఫ్ అన్ అవర్ లేసి యూ హ్యావ్ టు కీప్ ఆన్ మూవింగ్ ఎవ్రీ హాఫ్ అన్ అవర్ టేక్ అ టూ మినిట్ బ్రేక్ ట్వంటీ మినిట్స్ టు హాఫ్ అన్ అవర్ యూ హెవ్ టు కీప్ టేకింగ్ బ్రేక్స్ బ్రేక్స్ లేకుండా కంటిన్యూస్గా కూర్చోవాలా ఆ డిస్క్ డీజనరేషన్ అయిపోయి బికాస్ ఆఫ్ దాట్ ద న్యూక్లియస్ దెర్ ఇస్ నో న్యూట్రిషన్ టు దిక్స్ ఇంటర్నల్ డిస్క్ డిస్ట్రప్షన్ అంట దెర్ ఇస్ అ కండిషన్ కాల్ లైక్ దాట్ అండ్ బి అది వల్ల పెయిన్ కంటిన్యూస్గా నడగ నొప్పి ఉంటుంది అండ్ ఇట్ విల్ కాస్ టిఫ్నెస్ అండ్ దే ఆర్ నాట్ ఏబుల్ టు వర్క్ ఫర్దర్ దిస్ ఈస్ కాల్డ్ ఆక్యుపేషనల్ హెస్ ఆడ్ అగైన్ ఇట్ ఈస్ బేసిక్లీ డ్యూ టు ద ఆక్యుపేషన్ బికాస్ ఆఫ్ దర్ ఆక్యుపేషన్ దే ఆర్ కంటిన్యూస్లీ హ్యావింగ్ దాట్ సో యూ టు గెట్అప్ ఐ దర్ మూవ్ బెండ్ ఫార్వర్డ్ దుడ్ బి అ డిస్క్ ప్రెషర్ వేరియేషన్ ఐ దర్ సిట్ స్ట్రేట్ ఫర్ ట్వంటీ మినిట్స్ దెన్ మూవ్ కీప్ మూవింగ్ సో ఎవ్రీ ట్వంటీ మినిట్స్ దెర్ ఇస్ మూవ్మెంట్ విచ్ ఇస్ రిక్వైర్డ్ దెర్ ఇస్ నో పర్టిక్యులర్ మూమెంట్ వాట్ ఎవర్ ఇస్ కంఫర్టబల్ ఫర్ యూ యూ కెన్ సిట్ బట్ కీప్ మూవింగ్ యూ గెట్ అప్ వాక్ ఫర్ టూ మినిట్స్ అండ్ కం బ్యాక్ ఆర్ యూ గురూమ్ యూ హ్యావ్ పర్టిక్యులర్ టైమ్ టేక్ బ్రేక్స్ దట్ ఈస్ ద బెస్ట్ థింగ్ యూ కెన్ డూ మీరు సాఫ్ట్వేర్ రంగంలో ఒకటే పొజిషన్లో కూర్చో ఉంటారు టైప్ చేస్తూ ఉంటారు వర్క్ చేస్తూ ఉంటారు సో దానివల్ల ఒకటే పోస్చర్లో ఎక్కువసేపు కూర్చోవడం వల్ల ఇబ్బంది వస్తుందా ఏ పోస్చర్లో కూర్చోవడం మంచిది అది పర్టికులర్ పోస్చర్ అంటే లేదు స్ట్రైట్ పోస్చర్ ఇస్ ద బెస్ట్ పోస్చర్ యూ హ్యావ్ టు హ్యావ్ అ చైర్ ఉంటుంది ఒకటి దెర్ ఇస్ అక్యుపేషనల్ నో దెర్ ఇస్ అ చైర్ విచ్ విల్ గివ్ యు అకార్డింగ్ టు ద కర్వ్ ఆఫ్ ద స్పైన్ ఆ స్ట్రెయిట్ లేకుండా ఈ స్పైన్ చూస్తున్నారు కదా ఈ స్పైన్ ఎట్లుంది సో యూ విల్ హ్యావ్ ఎగ్జాక్ట్లీ మేడ్ చైర్స్ విచ్ విల్ అకా యు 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 యూనో అకామడేటీ ఆఫ్ ఫైన్ సో దట్ ఈస్ ద బెస్ట్ వే యూ కెన్ సిట్ అదర్ దాన్ దట్ యూ టు కీప్ మూవింగ్ టేకింగ్ బ్రేక్స్ ఇస్ ద బెస్ట్ థింగ్ ఎట్లో కూర్చుంటే కూడా ప్రాబ్లం లేదు డోంట్ యునో క్రౌ క్రౌష్ లైక్ దిస్ యూ టు సిట్ స్ట్రైట్ ప్రాపర్లీ అలాంగ్ విత్ దట్ కీప్ మూవింగ్ ఎవ్రీ ట్వంటీ మినిట్స్ హాఫ్ నాట్ టేక్ బ్రేక్స్ ఓకే మీరా గారు అసలు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఏ పోస్చర్లో కూర్చుంటే వాళ్ళకి నడువును రాకుండా ఉంటుంది అనే అంశాల గురించి మీద అయిన శైలిలో చాలా అద్భుతంగా వివరించారు ధన్యవాదాలు థ్యాంక్ యూ